ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనము. తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన క్రీస్తునాథునికి సత్రములోనికి పోవుటకు వీలు లేకపోయెను. లోకరక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు పరలోకమును వదులుకొని భూలోకమునకు వచ్చాడు. ఎలాగూ అంటే, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు జన్మించాడని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనములో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించనని తెలియజేస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, లోకరక్షకుడు భూమిపైకి వచ్చిన పిదప అనేకులు ఆయనను నిరాకరించిరి. వారిలో మొదటివాడు సత్రం యొక్క అధికారి. లోకరక్షకుడు భూలోకమునకు వచ్చి మొదటిగా సత్రమునకు పోయెను. మొదటిగానే ఆయన నిరాకరింపబడెను. దీనికి అనేకమైన కారణములు గలవు. మొదటగా అతడు క్రీస్తు ఎవరో అతడు గుర్తింపలేకపోయెను. క్రీస్తు దేవుడు, శరీరధారి అయిన రక్షకుడు, పరిశుద్ధుడు. అంతేగాక సత్రపు అధికారిని సృష్టించిన వాడు, సత్రమున పరిచర్యకై ఏర్పాటు చేసినది ప్రభువే. అతని ఉద్యోగమునకు కారకుడు ప్రభువే. అతని పోషకుడు ఆ ప్రభు అని గుర్తింపక అతడు నిరాకరించెను. అతడు ఆత్మీయకముగా గ్రుడ్డివాడై ఉన్నాడు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవును ఆయనకు నీ హృదయములో స్థలము ఇవ్వక అలాగే ఉన్నావా? నిన్ను అనుక్షణము కాపాడుతూ నిన్ను పోషిస్తూ ఉన్న ఆ ప్రభువుకు నీ హృదయంలో స్థలము లేదా? ఆలోచించుము. సత్రపు అధికారికి దేవుని వాక్యము ఎరుకలేదు. లోకరక్షకుడు బెత్లహేమున దీనుడై జన్మించునని అతడు ఎరగడు. ఎరిగినచో ఆయన కొరకు కనిపెట్టియే ఉండును. క్రీస్తు ఎక్కడ జన్మించునో జ్ఞానులు ఎరగరైరి. ఆయన ఎప్పుడు పుట్టునో మాత్రము వారు ఎరిగి ఉండిరి. బెత్లహేమీయులు శాస్త్రులను పరిసయ్యులను క్రీస్తు ఎచ్చట పుట్టునో అనగా బెత్లహేములో అని ఎరిగి ఉండిరి గాని ఎప్పుడు పుట్టునో ఎరగక ఉండిరి. దేవుడు శరీరధారి యగుటకు ఆయన బెత్లహేమును కోరుకొన్నాడు.
శరీరధారి అయిన రక్షకుడు ఉనికికై సత్రమును ఎన్నుకున్నాడు. సత్రం యొక్క కావలి వాని దర్శించెను. అయితే అతడు ఆయనను నిరాకరించెను. అతడు రక్షకు రక్షకునిగా అంగీకరించలేదు. నీవును అలాగు చేసితివా? ఆలోచించుకొనుము. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసు క్రీస్తుకు నీ హృదయములో చోటు ఉన్నదా? ఆయనకు నీ హృదయమున రక్షకుడుగా జన్మించి ఉన్నాడని నీవు నమ్ముతూ ఉన్నావా? లేనిచో ఆలోచించుము. సత్రములో స్థలము లేదు, నీ హృదయములోనూ స్థలము లేదా? నేడే నీ హృదయములో ఆయనకు స్థానమిచ్చి నీవు రక్షణ పొందుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.